అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే శాసనసభ్యులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ తెలుసుకోవాల్సింది మొదలు, కానీ మీరు రాజులు కాదు, మేము బానిసలు కాదు, మర్చిపోకండి. ఎమ్మెల్యేలు కూర్చొని పేకాట క్లబ్బులు నడిపించే స్థాయికి మీరు ఎమ్మెల్యేలు ఎందుకు? పేకాట రాయలుగా బ్రోకర్లుగా ఉండొచ్చు కదా. దాని బదులు ఎమ్మెల్యేలు పేకాట క్లబ్బులు నడిపిస్తే దాని బదులు మీరు జూద క్లబ్ జూదాన్ని నడిపించే ఓనర్లుగా ఉండండి. దానికి ఎమ్మెల్యే పదవి ఎందుకు మీకు? నేను ఇదే కోరుకుంది ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి. నిజమైన పాలన రావాలి అంటే బాధ్యత గల శాసనసభ్యులు ఉండాలి, మంచి నడవడిక కలిగిన శాసనసభ్యులు ఉండాలి. ఏ మూలకెళ్ళినా ఎంతసేపు అరుస్తారు అరవను, కొంతసేపు ఎంతసేపు అరుస్తారు అరు, నేను వెంట రా, ఇంకా రా, ఇంకా ఇంకా ఇంకా. మీ శక్తికి నేను తల వంచి నమస్కారం పెడుతున్నా. మీ శక్తి మండిపోను, మండిపోయి జయించి ఆంధ్రప్రదేశ్కి మార్పులు తీసుకురాను. అంటే మీరు సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే అది నేను అరుపుగా చూడను, అది మహామంత్రం. దత్తపీఠాల్లో ఒకటైన పిఠాపురంలో శ్రీపాద వల్లభుడు ఉన్న పీఠం ఉన్న గొప్ప భూమి ఇది పిఠాపురం. అలాంటి పిఠాపురంలో మీరు సీఎం అంటే శ్రీపాద వల్లభుడు మనల్ని ఆశీర్వదిస్తాడని అనుకున్నా. అంటే చాలా కాలం క్రితం ఎమ్మెల్యే.